హిందువులు ఎంతో పవిత్రంగా భావించే sravanamasam జరుగుతోంది. దాదాపు సగం రోజులు కూడా గడిచాయి. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి పండుగలు కూడా ఈ ఏడాది ముగిశాయి. శ్రావణ మాసంలో శంకరుడిని పూజించడం కూడా పవిత్రమైందిగా చెబుతుంటారు. ఈ సమయంలో ఉపవాసాలతో సహా పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అంతేకాకుండా చాలామంది శంకరుడిని పూజిస్తుంటారు. శ్రావణ మాసంలో శనివారం అనగా ఆగస్టు 24న చాలా ప్రత్యేకమైంది. అంతేకాకుండా శ్రావణంలో శనివారం కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల శని రాహువులను ప్రసన్నం చేసుకోవడంతో పాటు జాతకంలో ఉన్న doshalu తొలగుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. శ్రావణ శనివారాల్లో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను పఠించడం ద్వారా శనితో పాటు రాహుకేతువులకు పూజ చేసి వారి అనుగ్రహం పొందవచ్చు. అంతేకాక ఓం శనైశ్చరాయై రాయే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శనిదేవుని అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెబుతున్నారు. రాహును శాంతింపచేయడానికి శనివారం నాడు 108 సార్లు ఓం రాహవే నమః, ఇంకో 108 సార్లు కేతువు అనుగ్రహం కోసం ఓం కేతవే నమః అనే మంత్రాన్ని పఠించాలని పండితులు చెబుతున్నారు. నంది శంకరుడికి వాహనం. శ్రావణ మాసంలో శనివారం అనగా ఆగస్టు 24న ఆవును నందిగా భావించి బెల్లం, శనగపిండి తినిపించండి. ఫలితంగా శంకరుడితో పాటు శనిదేవుని అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతువుల ప్రభావం కూడా తగ్గుతుంది. మీరు శనిని సంతోషంగా ఉంచినట్లయితే రాహుకేతు స్వయం చాలక గ్రహాల శుభ ప్రభావం మీపై ఉంటుంది. నలుపు రంగు వస్త్రాలు, నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. శనివారం రోజు ఈ పరిహారాలు చేయడం వల్ల రాహుకేతువుల సంబంధిత doshalu తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వీటిని దానం చేయడం వల్ల జీవితంలో స్థిరత్వం, ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. శ్రావణ శనివారాల్లో అనగా ఆగస్టు 24న పూజా స్థలంలో శని యంత్రాన్ని ఉంచడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శనిదేవుణ్ణి క్రమం తప్పకుండా పూజించడం వల్ల శని అనుగ్రహం పొందవచ్చు. అందుకే శ్రావణ మాసంలో శని యంత్రాన్ని ప్రతిష్ఠించడం మంచిది. శంకరుణ్ణి ఆరాధించడం, శివ మంత్రాన్ని పఠించడం ద్వారా జాతకంలో రాహుకేతువులను శాంతింపచేయవచ్చు. అంతేకాకుండా శంకరుడికి నీరు, పూలు సమర్పించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.